మళ్ళీ ఇది పెట్టిన అది పెట్టక. కేటీఆర్ వెంట న్యాయవాది వెళ్ళొచ్చు. ఫార్ములా ఈ రేసు వ్యవహారంలో ఏసీబీ నమోదు చే చేసిన కేసు విచారణ సమయంలో తమ వెంట న్యాయవాదిని తీసుకెళ్లేందుకు మాజీ మంత్రి కేటీఆర్కు హైకోర్టు తనను అనుమతించింది. ప్రశ్నిస్తున్న గదిలోనే మాత్రం ఆయనకు అనుమతి ఉండదని స్పష్టం చేశారు. విచారణను కనిపించేంత దూరం నుంచి గమనించవచ్చని, విచారణ న్యాయవాది కేటీఆర్కు ఎలాంటి సహకారం అందించరాదని, జోక్యం చేసుకోరాదని తేల్చి చెప్పింది. ఏసీబీ కేసు విషయంలో దర్యాప్తునకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నానని, న్యాయవాదికి తీసుకెళ్లేందుకు అనుమతించేలా ఆదేశ ఆదేశాలు ఇవ్వాలంటూ కేటీఆర్ బుధవారం దాఖలు చేసిన lunch miss motion justice K Laxman విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపు న్యాయవాది ప్రభాకర్ వాదనలు వినిపించారు. ఎన్నో ఎదుర్కొని ఇక్కడ దాకా వచ్చాం రేవంత్ రెడ్డి. కుట్ర కేసులు, కక్షపూరిత చర్యలతో నన్నేం పీకలేవు అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. పార్టీ పెట్టినప్పుడు పెట్టినప్పుడున్న పరిస్థితి, తెలంగాణ ఉద్యమకారులు పడిన అమరవీరుల త్యాగాలకు పోల్చితే తనకొచ్చిందేమీ ఇబ్బంది కాదన్నారు. బుధవారం తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ రెండు వేల ఇరవై ఐదు డైరీని మాజీ మంత్రి హరీష్ రావుతో కలిసి మాట్లాడుతూ తనపై పెట్టిన కేసు గురించి పార్టీ శ్రేణులు ఆలోచించాల్సిన అవసరం లేదని, పార్టీ లీగల్ సెల్ ద్వారా న్యాయవాది చేస్తానని చెప్పారు. రైతులు, ప్రజలను మోసగిస్తున్న కాంగ్రెస్పై బీఆర్ఎస్ శ్రేణులు పోరాడాలని, ఈ ఏడాదిని పోరాట నామ సంవత్సరం చేద్దామన్నారు. ఫార్ములా ఈ కేసు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది ప్రతీకార ధోరణేనని ప్రజలు అనుకుంటున్నారని చెప్పారు. ఫార్ములా ఈ లొట్టపీసు కేసు, ఆయన ఒక లొట్టపీసు ముఖ్యమంత్రి అని ఈ విమర్శన కేసీఆర్ తయారు చేసిన సైనికుడని, కేసీఆర్ రక్తం పంచుకొని పుట్టిన కొడుకని, ఈ అక్రమ కేసులకు భయపడతావా అని అన్నారు. తన తమ భూమి గుంజుకోవద్దన్నందుకు ల లగచర్ల రైతులకు నలభై రోజులు అక్రమంగా జైల్లో పెట్టిన దానితో పోలిస్తే తనపై కేసు పెట్టిందేం కాదన్నారు. రైతులు, ప్రజా సమస్య కే బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు ఎప్పటికప్పుడు స్పంద స్పందించాలన్నారు. తెలంగాణ మహిళా రైతన్నలకు, తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ ఇచ్చిన హామీల అమలు గురించి, ప్రభుత్వం చేస్తున్న అప్పులు, తప్పలు, మోసాలు, సాగునీటి ప్రాజెక్టులపై చేస్తున్న దుష్ప్రచారం, పెట్టిన అక్రమ కేసు గురించి ఆలోచించాల్సిన అవసరం లేదని చెప్పారు. కాగా కేటీఆర్ ఫార్ములా ఈ కేసులో విచారణ నిమిత్తం గురువారం ఉదయం పది గంటలకు ఏసీబీ కార్యాలయానికి వెళ్లనున్నారు. బిర్యానీ బీర్ల కోసం కింగ్ఫిషర్ నిలిపేశారా? తెలంగాణ కింగ్ఫిషర్ ఇన్వెస్ట్ బీర్ల సరఫరాను నిలిపివేయాలన్న యునైటెడ్ భావిస్తోందని హరీష్ రావు చెప్పారు. బూమ్ బాబ్ బీర్, బిర్యానీ బీర్లను ప్రోత్సహించడానికి ప్రభుత్వం ప్రోత్సహిస్తుందా? అందుకే యూబీఏలకు తెలంగాణ బెవరేజ్ కార్పొరేషన్ బకాయిలు చెల్లించలేదా అని ఎక్స్ వేదికగా ప్రశ్నించారు. ప్రభుత్వ వైఫల్యాలను నిలదీస్తున్న వారిపై సీఎం రేవంత్ రెడ్డి అక్రమ కేసులు బుకాయిస్తున్నారని హరీష్ రావు ఆరోపించారు. అక్రమ కేసులు తప్ప రేవంత్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేసే కాలపరిస్థితి ఏమైందని ప్రశ్నించారు. రేవంత్ రెడ్డి సర్కారు గ్రాఫ్ రోజురోజుకు పడిపోతుందని, ప్రజలు మరింత బలహీన పడుతున్నారని భయంతో కేసీఆర్ పై కేసీఆర్ మొత్తం కే వెంట బుక్ బుకాయించిన సంక్షేమ పథకాలు అమలు చేయాలనుకుంటే కుటుంబ సభ్యుల భూములకు వేల కోట్లు ఖర్చు పెట్టి కల్వకుర్తి దాకా ఆరు లేన్ల రోడ్లు వేయిస్తున్నారని ఆరోపిస్తున్నారు. మంత్రుల పనితీరుపై ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలపై తీరుపై కార్యకర్తలు హ్యాపీగా లేరు. అందరూ పనితీరును మెరుగుపరుచుకోవాలి. సంక్షేమ కార్యక్రమాల అమలు బాగుంది. ప్రచారం ప్రజల్లోకి వెళ్లేలా పీసీసీ చూడాలి. పీఏసీ భేటీలో కేసీ వేణుగోపాల్ నిర్దేశం. నెలలో కమిటీల నిర్మాణం, త్వరలో నామినేటెడ్ పోస్టుల భర్తీకి సీఎం నిర్ణయం.